నేను రోజువారీ రాజకీయ కార్యకలాపాల మీద వ్యాఖ్యానిస్తూ ఉన్నా. ఇదివరకు ఫీల్డ్ జర్నలిజం చేసేసాం, గ్రౌండ్ జర్నలిజం, అలాగే స్టేట్ ఇష్యూస్, తర్వాత ఛానల్ హెడ్గా పనిచేయడం, ఇవన్నీ అయిపోయినాయి. తర్వాత ఇక ఓపిక లేదు, రోడ్ల మీద పరుగులు పెట్టి తిరిగేటటువంటి ఓపిక, ఆర్థిక పరిస్థితులు రీత్యా ఇవన్నీ చూసుకున్నప్పుడు, అందుకని ఈ వ్యవస్థను ఎంచుకున్నా, నడుస్తున్నది. నేను వ్యాఖ్యానించే ప్రతిసారి ఓ డౌట్ పడతా, మన అంచనాలు అన్నటువంటి. నిన్న మొన్న కూడా చెప్పుకున్నాం. ఇవాళ నేను చాలా రోజుల నుండి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి బీసీ కులగణన పక్కా డేటాతో చేసుకొచ్చాడు. అట్లాగే అది జస్ట్ అప్రూవల్ మాత్రమే, తనిచ్చిన సీట్లకు సంబంధించి ఖచ్చితంగా కులగణన ఆధారంగానే చేశాడు అన్నటువంటిది. ఇవాల్టికి బల్బు వెలిగింది ఈనాడు వాళ్ళకి. ఎన్ని కుల జగన్నాటకం అంటూ ఓ స్టోరీ రాసుకొచ్చింది. ఆ మధ్యన బీసీ డేటా అంటూ సేకరించారు, తీరా చూస్తే అది బయట పెట్టలేదు. ఎస్.